భారత్పై విధించినటువంటి సుంకాల గురించి ట్రంప్ మాట్లాడుతూ, నిజానికి అవి సెకండరీ సుంకాలే, ఇంకా మూడో విడత నాలుగో విడత కూడా ఉంది, ఇంకా అసలైనటువంటి మోత వచ్చే కాలంలో ఉంది, ఇంకా విధిస్తాం, వచ్చే కాలం అంటే డెబ్బై ఐదు శాతం తర్వాత వంద శాతం విధిస్తానని ట్రంప్ ఇండైరెక్ట్గా చెప్తున్నాడు. భారత్ ఇప్పటి వరకు మాపై సుంకాలతో విరుచుకుపడింది, మమ్మల్ని చంపేసింది. భారత్ అయితేనేమి, చైనా అయితేనేమి, బ్రెజిల్ అయితేనేమి, ఈ మూడు దేశాలు మమ్మల్ని చంపేస్తున్నాయి పూర్తి స్థాయి సుంకాలు విధించి. ఇప్పుడు నేను సుంకాలు విధించాను కాబట్టే భారత్ దిగి వచ్చింది, భారత్ ఇప్పుడు నా మాట వింటుంది, ఇప్పుడు భారత్ పూర్తిగా సుంకాలు తీసేస్తామని చెప్తుంది. అదే మనం కనుక సుంకాలు విధించకపోతే ఎప్పటికీ భారత్ మన మాట విందు అని ట్రంప్ అయితే మళ్ళీ తన యొక్క వాదనని సమర్థించుకున్నాడు. ఎంతమంది ఎన్ని చెప్పినా సరే ట్రంప్ మాత్రం తను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అన్న విధంగా అయితే ప్రవర్తిస్తున్నాడు. ప్రస్తుతానికైతే యాభై శాతం, మిగతా శాతం డెబ్బై ఐదు శాతం, ఆ తర్వాత వంద శాతం ఖచ్చితంగా భారత్పై సుంకాలు అయితే విధిస్తామని చెప్తున్నాడు. ఎందుకంటే ఇప్పటికే చమురు కొండమని పేరుతో పెట్టినా చమురు కొన్నా కొనకపోయినా అమెరికాకు వచ్చిన ఏం నష్టమేం లేదు, ఫరక్ ఏం పడదు. కాకపోతే కొన్ని వ్యతిరేకించింది భారత్ వ్యవసాయ ఉత్పత్తులు, ముఖ్యంగా అమెరికాలో తయారవుతున్నటువంటి కొత్త రకం వంగడాల్ని భారత్ వ్యతిరేకించింది. ఆ పంటల వల్ల బీటీ ట్యాక్స్ కెమికల్స్ మన లోపలికి వెళ్ళిపోతే ఆ మొత్తం మన వ్యవస్థ అంతా పాడైపోద్ది అనమాట. అంటే మన శరీరంలో ఉన్నటువంటి ఆ మంచి బ్యాక్టీరియా చనిపోవడం వల్ల రోగ నిరోధక శక్తి తగ్గిపోతుంది. దాన్ని వద్దన్నందుకు, ఆ బ్లడ్ మిల్క్ వద్దన్నందుకు, ఆ కోళ్ళ కాళ్ళు, ఆ వింగ్స్ వద్దన్నందుకు ఇప్పుడు ఇంత పెద్ద పెంట పెట్టాడు. ఇగో హట్ అయింది ట్రంప్కి. అరే మా వస్తువులను వద్దనేస్తావు, కానీ మేము మాత్రం మీ దగ్గర కొనాలా అనే ఉద్దేశంతో ఎందుకు నువ్వు దారిలోకి రావా అనే ఉద్దేశంతో ట్రంప్ విధించినటువంటి సుంకాలు తప్ప మరొకటేం కాదు. అందుకే అమెరికాలో అందరూ తిడుతున్నా కూడా సిగ్గు లేకుండా ఇంకా తనను తాను సమర్థించుకుంటున్నాడు.